అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం పెళ్ళితో ముడిపడిన బంధం అనే కథలోని 41వ భాగాన్ని వినేద్దామండి. చూడండి సార్, తప్పెవరిదో మనం మనం చర్చించుకుంటే సరిపోదు, దానికి ఆధారాలు కావాలి. కానీ ఆ క్యాంటీన్ వాళ్ళు మాకు కంప్లైంట్ ఇచ్చిన ప్రకారం అన్ని ఆధారాలు నిఖిల్నే దోషం చేస్తున్నాయి. అందుకని ప్లీజ్ మమ్మల్ని మా డ్యూటీ చేసుకొనివ్వండి, మీరు చేయాల్సింది చేసుకోండి అని అన్నాడు ఆఫీసర్. అది కాదు సార్ ప్లీజ్ అంటూ సుధా అడ్డుపడబోతుంటే మేడం ప్లీజ్ అంటూ అతను నిఖిల్ని తీసుకెళుతూ ఉండగా నిఖిల్ భయంతో, అక్క ప్లీజ్ అక్క, నాకు అసలేమీ తెలీదు, నేను కేవలం ఒక 2-3 గంటలు వర్క్ చేశానంతే, వాళ్ళెందుకు నా మీద ఇంత పెద్ద నింద వేశారో అర్థం కావడం లేదు, నాకు నిజంగా ఏమీ తెలియదక్కా అంటూ ఏడుస్తూ ఉంటే, నాకు తెలుసు నా తమ్ముడు ఇలాంటివి చెయ్యడు అని విక్రాంత్ వైపు తిరిగి, ఏంటండి అలా చూస్తూ ఉన్నారు, వాళ్ళు నిఖిల్ని తీసుకెళ్ళిపోతున్నారు, మీరైనా ఆపండి అంటూ అడిగింది. నువ్విలా ఏడవకు, నేను నిఖిల్ని తప్పకుండా తీసుకొస్తాను సరేనా, నువ్వు అసలు భయపడకు అంటూ విక్రాంత్ సుధకి ధైర్యం చెప్పి, కీర్తి ప్లీజ్ నువ్వు కూడా ఏడుస్తుంటే మీ నాన్నగారిని ఎవరు చూసుకుంటారు అని అన్నాడు. అప్పుడే ఇద్దరూ కూడా నారాయణ వైపు చూశారు. ఆయనేమీ మాట్లాడకుండా ఏడుస్తూ కొడుకు వైపే చూస్తూ ఉన్నాడు. ఈ టైంలో నువ్వే మీ నాన్నకి మీ అక్కకి కూడా తోడుగా ఉండి ధైర్యం చెప్పు, మేము నిఖిల్ని తొందరగా తీసుకొచ్చేస్తాం, మనకి తెలుసు కదా నిఖిల్ తప్పేమీ లేదని, మన నమ్మకమే నిజమవుతుంది, అందుకనే మీరందరూ కూడా ధైర్యంగా ఉండండి అని అన్నాడు. నిఖిల్ని వాళ్ళు తీసుకెళ్తుంటే సుధా కీర్తి కూడా వెనకాలే జీపు వరకు వచ్చారు. ప్లీజ్ మా తమ్ముణ్ణి తీసుకెళ్ళొద్దు అంటూ ఇద్దరు బ్రతిమాలుతూ వెళుతున్నారు. నిఖిల్ కూడా ఏడుస్తూ అక్కా అని అంటూ ఉండగానే వాళ్ళు నిఖిల్ని తీసుకొని వెళ్ళిపోయారు. విక్రాంత్ హరీష్ ఇద్దరూ వాళ్ళ వెనకాలే వెళ్ళారు. వెళుతూనే దారిలో శ్యామ్కి ఫోన్ చేసి విషయం చెప్పడంతో అతను కూడా షాక్ అయ్యి, సరే మీరు వెళ్ళండి, నేను లాయర్ని తీసుకొని వస్తాను అని చెప్పి ఇంట్లో వాళ్ళకి ముందుగా ఈ విషయం చెప్తే బెదిరిపోతారని ఒక్కడే లాయర్ని తీసుకొని పోలీస్ స్టేషన్కి బయలుదేరాడు. వీళ్ళు వెళ్ళేసరికి పోలీస్ స్టేషన్ ఎదురుగా హాస్పిటల్లో ఉన్న స్టూడెంట్స్ తల్లిదండ్రులందరూ నిఖిల్ కోసం ధర్నా చేస్తూ ఉన్నారు. జీప్ ఆగ్గానే వాళ్ళందరూ అక్కడికొచ్చి నిఖిల్ని చూసి అతన్ని కొట్టబోతూ ఉంటే పోలీస్ వాళ్ళు అడ్డుపడి, చూడండి మీకు తొందరలోనే నిజాలు తెలుస్తాయి, అప్పటి వరకు ఓపిక పట్టండి అంటూ నిఖిల్ని లోపలికి తీసుకెళ్ళిపోయారు. అయినా సరే వాళ్ళందరూ కూడా నిఖిల్కి శిక్ష వేయాలి అంటూ ఆ పోలీస్ స్టేషన్ ఎదురుగానే కూర్చున్నారు. కొద్దిసేపటికి విక్రాంత్ హరీష్తో పాటు శ్యామ్ కూడా లాయర్ని తీసుకొని ఒకేసారి వచ్చారు. నలుగురు కలిసి పోలీస్ స్టేషన్ లోపలికి వెళ్ళేసరికి నిఖిల్ని సెల్లో వేసుంచారు. సార్, ఇదిగోండి బెయిల్ పేపర్స్ అంటూ లాయర్ గారు ఇస్తూ ఉంటే ఆ పోలీస్ ఆఫీసర్, సారీ సార్, అతనికి బెయిల్ ఇవ్వలేం అని అన్నాడు. అదేంటి సార్ అని అంటుంటే, చూడండి మీరు బయట చూసే ఉంటారు, ఆ స్టూడెంట్స్ తల్లిదండ్రులు అందరూ చాలా కోపంగా ఉన్నారు నిఖిల్పై. ఇప్పుడు మీరు ఇలా బెయిల్ ఇచ్చి తీసుకెళ్లారంటే వాళ్ళు మీతో పాటు మమ్మల్ని కూడా తప్పు పడతారు. అందుకనే మేము నిఖిల్కి బెయిల్ ఇవ్వలేం. కానీ నిఖిల్ని మాత్రం ఏమీ చెయ్యం, తను సేఫ్గా సెల్లోనే ఉంటాడు. కాకపోతే మీరెంత తొందరగా నిజాలన్నీ తెలుసుకుంటే నిఖిల్కి అంత మంచిది. లేదంటే బయట మీరు చూసే ఉంటారు వాళ్ళ కోపాన్ని, మేము ఎక్కువసేపు ఆపలేం అని అన్నాడు అతను. ఆ మాటకి అందరూ ఒకరివైపు ఒకరు చూసుకున్నారు. లాయర్ గారు, thank you sir, ఒక 5 minutes వీళ్ళతో మాట్లాడి నేను మళ్ళీ వస్తాను అని చెప్పి ముగ్గురిని తీసుకొని పక్కకి వెళ్ళాడు. చూడండి విక్రాంత్ గారు, ఆయన చెప్పింది నిజమే. ఇప్పుడు మనం నిఖిల్ని బెయిల్తో బయటికి తీసుకెళ్ళినా తన మీద పడిన నిందైతే పోదు కదా. అందుకనే ఆయన చెప్పినట్టుగా మనం ఇది ఎవరు చేశారో తొందరగా కనిపెట్టాలి అని అన్నాడు. మంచి విషయం ఏంటంటే ఆయన నిఖిల్ సేఫ్గా ఉంటాడు అని చెప్పాడు. అది మనం సంతోషించాలి. కానీ పూర్తిగా వాళ్ళ మాటల్ని కూడా మనం నమ్మలేం. కాబట్టి మీ ముగ్గురులో ఎవరో ఒకరు ఇక్కడ నిఖిల్కి తోడుగా ఉండండి, మిగిలిన వాళ్ళం వెళ్ళి తొందరగా ఎంక్వైరీ చేద్దాం అని అన్నారు ఆ లాయర్. దాంతో హరీష్, సరే శ్యామ్, విక్రాంత్ మీరిద్దరూ లాయర్ గారితో కలిసి వెళ్ళండి, నేను నిఖిల్కి తోడుగా ఉంటాను అని అన్నాడు. సరే జాగ్రత్త హరీష్, వాళ్ళు ఎలాంటి రాంగ్ స్టెప్స్ తీసుకోవాలని చూసినా నువ్వు వెంటనే మాకు ఇన్ఫామ్ చెయ్యి అని చెప్పి నిఖిల్కి ధైర్యం చెప్పి వాళ్ళ ముగ్గురు ఆ కాలేజ్ క్యాంటీన్ దగ్గరికి బయలుదేరారు. సుధా, కీర్తి అసలు ఏడుపు ఆపకుండా ఉన్నారు. వాళ్ళిద్దరికీ ధైర్యం చెబుతూ ఉన్నారు అనామిక ఇంకా హరీష్ తల్లిదండ్రులు. బన్నీ అయితే ఇదంతా చూసి బెదిరిపోవడంతో సుమతి వాణ్ణి సముదాయిస్తూ ఉంది. నారాయణకి అసలు ఏం జరుగుతుందో ఏం చెయ్యాలో కూడా అర్థం కావడం లేదు. ఇలా అందరూ ఎవరి బాధల్లో వాళ్ళుంటే గౌతమ్ మాత్రం పక్కన కూర్చొని సెల్లో గేమ్ ఆడుకుంటూ ఉన్నాడు. మొదటిసారిగా అతని ప్రవర్తన వింతగా తోచింది అనామికకి.
ఇదేంటి అందరూ ఇంత బాధలో ఉన్నారు, బావ కనీసం వాళ్ళ వెనకాల వెళ్ళకపోయినా వీళ్ళ పరిస్థితి చూసైనా సరే ఇలా ఏమీ మాట్లాడకుండా సెల్లో గేమ్ ఆడుకుంటున్నాడేంటి, అసలేంటి బావ ప్రవర్తన, నాకు అర్థం కావడం లేదు అని అనుకుంది మనసులో. ప్లీజ్ సుధా, మీరిలా ఏడుస్తూ ఉంటే ఎలా? విక్రాంత్ వాళ్ళు వెళ్ళారు కదా, వాళ్ళు డెఫినెట్గా నిఖిల్ని తీసుకొనే వస్తారు, నా మాట నమ్ము. నువ్వు ఇలా ఏడుస్తూ ఉంటే ఎలా? బన్నీ చూడు ఎంత బెదిరిపోయాడో, అమ్మని వదలడం లేదు అసలు అనంది అనామిక. అప్పటి వరకు నిఖిల్ కోసం బాధపడిన సుధా బన్నీ వైపు చూసేసరికి వాడు ఏడుస్తూ బెంగగా ఆమె వైపే చూస్తూ ఉన్నాడు. అంత బాధలో కూడా కళ్ళు తుడుచుకుంటూ సుమతి దగ్గరికి వెళ్ళి బన్నీని తీసుకోబోతుంటే, అమ్మా ప్లీజ్ నువ్వేడవకు, మామకి ఏమీ కాదు, డాడీ బాబాయ్ వాళ్ళందరూ వెళ్ళారు కదా, మామని వెంటనే ఇంటికి తీసుకొచ్చేస్తారు, నువ్విలా ఏడవకమ్మా, నువ్వేడిస్తే నాకు ఏడుపొస్తుందమ్మా అంటూ ఆమెను పట్టుకున్నాడు బన్నీ. లేదు నాన్న, నేను ఏడవను, నువ్వు చెప్పింది నిజమే, డాడీ వాళ్ళు వెళ్ళారు కదా, మామూని క్షేమంగా ఇంటికి తీసుకొచ్చేస్తారు అంది సుధా. అలా అందరూ అక్కడ బాధపడుతూ కూర్చున్నారు. ఇక విక్రాంత్ వాళ్ళు కాలేజ్ క్యాంటీన్కి వెళ్ళేసరికి ఆ క్యాంటీన్ అక్కడ క్లోజ్ చేసి కనిపించింది. దాన్ని చూసిన వాళ్ళు ఇదేంటి ఇలా అయింది అనుకుంటూ అక్కడే ఉన్న కాలేజీ వాళ్ళని కనుక్కోగా వాళ్ళు మార్నింగ్ పోలీసులు రావడం, కేసు ఇవన్నీ అవడంతో క్యాంటీన్ క్లోజ్ చేసేసి వెళ్ళిపోయారని చెప్పారు. సరే అని చెప్పి ఆ క్యాంటీన్ వాళ్ళ అడ్రస్ తీసుకున్నారు లాయర్ గారు. ఇప్పుడు వాళ్ళ ఇంటికి మనం వెళ్దామా లాయర్ గారు అని అడిగాడు శ్యామ్. హా, వెళ్ళాలి తప్పదు, కానీ వెళ్ళేది మనం కాదు అంటూ అతను తన ఫోన్ తీసుకొని ఎవరికో ఫోన్ చేసి అడ్రస్ చెప్పి పదండి కారులో కూర్చుందాం అని అన్నాడు. ఒక 15 నిమిషాల తర్వాత అతను ఫోన్ లిఫ్ట్ చేసి, వెరీ గుడ్, నువ్వు అలానే వాచ్ చేస్తూ ఉండు, మేము ఇప్పుడే బయలుదేరుతున్నాం అని అన్నాడు ఆయన. జరిగేది అర్థం కాక విక్రాంత్ శ్యామ్ ఇద్దరూ అతని వంక చూశారు. కంగారు పడకండి, నిఖిల్ది ఏ తప్పు లేదు, ఆ క్యాంటీన్ వాళ్ళు కావాలని వాళ్ళు చేసిన తప్పుని నిఖిల్పై వేశారు. కాకపోతే మనం వాళ్ళ ముందుకు వెళితే అసలైన దోషులు దాక్కుండిపోతారు, అందుకే వెనకుండి వాళ్ళని బయటికి లాగుదాం అంటూ విక్రాంత్ని చూసి, నేను మీకు ఒక అడ్రస్ చెప్తాను, అక్కడికి పదండి అన్నాడు. సరే అని చెప్పి వాళ్ళ ముగ్గురు బయలుదేరారు. కొద్దిసేపటికి ఒక ఇంటి ముందు ఆ కారు ఆగింది. లాయర్ గారు దిగి రండి లోపలికి అన్నారు. సరే అని చెప్పి విక్రాంత్ శ్యామ్ కూడా అతని వెనకాలే వెళ్ళారు. వీళ్ళు లోపలికి వెళ్ళేసరికి ఆ లాయర్ గారి అసిస్టెంట్ అతని కోసం ఎదురు చూస్తూ ఉన్నారు.
వీళ్ళని చూసి, రండి సార్, ఇదిగోండి మీరు చెప్పినట్టే వాళ్ళ ఫోన్ డేటా మొత్తం కలెక్ట్ చేశాను, ఇవిగోండి రికార్డింగ్స్, వింటే మీరు ఆశ్చర్యపోతారు అని అన్నాడు. Thank you so much అంటూ ఆ లాయర్ ఆ క్యాంటీన్ ఓనర్ ఫోన్ డేటా మొత్తం చెక్ చేశారు. అతను గత 10 రోజుల నుంచి ఒక నెంబర్తో కంటిన్యూగా మాట్లాడుతున్నాడు. అది ఏ నెంబర్ అని చెక్ చేస్తే ఫేక్ అడ్రస్ చూపించింది. అది ముందే పసిగట్టిన లాయర్ గారు నవ్వుకుంటూ ఆ ఫోన్ రికార్డింగ్స్ని ఆన్ చేశాడు. వాటిని విన్న విక్రాంత్ శ్యామ్ షాక్ అయ్యారు. ఎవరో కావాలని నిఖిల్ని ఇందులో ఇరికించారని దానిని విన్న వీరికి పూర్తిగా అర్థమవుతుంది. వెంటనే శ్యామ్ కోపంగా, పదండి సార్, ఇది చూపించి నిఖిల్ని మనం బయటికి తీసుకొద్దాం. ఇప్పుడే ఆ క్యాంటీన్ ఓనర్ మీద కేసు ఫైల్ చేద్దాం. ఏ పాపం తెలియని నిఖిల్ మీద నేరం మోపి వాడు దర్జాగా ఇంట్లో కూర్చుంటాడా అని అన్నాడు. ఆగండి శ్యామ్, కంగారు పడకండి. మనం ఎన్ని చేసినా వాడు బయటపడడానికి మరొక దారి సిద్ధం చేసుకునే ఉంటాడు. అందుకనే ఆవేశంతో కాదు, ఆలోచించి అడుగేద్దాం, ఆగండి అంటూ ఆ రికార్డింగ్స్ అన్నీ అతని ఫోన్లో సేవ్ చేసుకుని ఒకరికి సెండ్ చేశారు. ఎవరికి సార్ అవి సెండ్ చేశారు అని అడిగాడు శ్యామ్. మీకే తెలుస్తుంది కదా, ఒక 5 మినిట్స్ కూర్చోండి అంటూ అతను కూడా సోఫాలో కూర్చున్నారు. వెంటనే అతనికి ఒక కాల్ వచ్చింది. అతను ఆ స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్ చూసి నవ్వుకుంటూ స్పీకర్ ఆన్ చేసి వాళ్ళనెవరినీ మాట్లాడొద్దని సైగ చేశాడు. హలో లాయర్ గారు, ఏంటి నన్ను పట్టుకోవడానికి చాలా గట్టిగానే ప్రయత్నిస్తున్నారు అని అన్నాడు అవతలి వ్యక్తి. అయ్యో, నేను మిమ్మల్ని ఎందుకు పట్టుకుంటాను సార్, నేను కేవలం నేరం చేసిన దోషుల్ని మాత్రమే పట్టుకుంటాను అని అన్నారు ఆ లాయర్ నవ్వుతూ. హహహ అని అంటూ ఆ వ్యక్తి, అవునా, సరే అయితే పట్టుకోండి, నేను చూస్తాను మీరు ఆ నేరాన్ని ఎలా రుజువు చేసి అసలైన దోషులకి శిక్ష ఎలా వేయిస్తారు అని అన్నాడు అతను. తప్పకుండా సార్, మీకు ఆల్రెడీ శాంపిల్ చూపించాను కదా, ఇది కేవలం ట్రైలర్ మాత్రమే, మిగిలిన సినిమా తప్పకుండా మీరు చూసే తీరుతారు అని అన్నారు లాయర్ వెటకారంగా. అప్పటి వరకు నవ్వుతూ మాట్లాడిన ఆ వ్యక్తి లాయర్ గారి మాటలు వినగానే కోపంగా పైకి లేచి, ఏంటి లాయర్, కేవలం ఫోన్ రికార్డింగ్ సంపాదించేస్తే నన్ను పట్టేసుకోవచ్చు అనుకుంటున్నావా? దీని నుంచి నేను నిమిషంలో బయటపడగలను, అర్థమైందా అని అన్నాడు అతను. అయ్యో, మీ కెపాసిటీ గురించి నాకు తెలియందేముంది సార్, కాకపోతే మీరా కాదా అని ఒకసారి కన్ఫర్మ్ చేసుకుందామని మీకు పంపాను. అయితే మీరే అన్నమాట.
అని అన్నారు లాయర్ నవ్వుతూ. హా అవును, నేనే ఇదంతా చేసి ఆ కుర్రాడు, వాడి పేరేంటి? హా నిఖిల్. నేను చేసిన తప్పుకి ఎవరో ఒకరు శిక్ష అనుభవించాల్సిందే కదా లాయర్. ఈసారి నిఖిల్ బలయ్యాడంతే, అంతకు మించిందేమీ లేదు. ప్రతిసారిలా ఈసారి కూడా నువ్వు సినిమా చూడడమే కానీ చూపించే ఛాన్స్ నీకు లేదయ్యా అన్నాడు అతను. అలా అస్తమాను అవ్వదు సార్, ఏమో బహుశా ఈసారి సినిమా నేనే చూపించొచ్చేమో అని అన్నారు ఆ లాయర్ నవ్వుతూ. దాంతో అతను కోపంగా, ఏయ్ లాయర్, ఏంటి వింటున్నాను కదా అని వేషాలు వేస్తున్నావా? అవును, ఆ అబ్బాయిని అరెస్ట్ చేయించింది నేనే. ఏం చేసుకుంటావో చేసుకో, దీని నుంచి ఎలా బయటపడాలో నాకు బాగా తెలుసు అని చెప్పి కోపంగా ఫోన్ పెట్టేశాడు. అదంతా విన్న శ్యామ్ కోపంగా, ఏంటి లాయర్ గారు వాడంత దారుణంగా మాట్లాడుతున్నాడు? వాడు మాట్లాడింది మొత్తం రికార్డు చేసి వెంటనే పోలీస్ స్టేషన్కి వెళదాం పదండి అని అన్నాడు. వద్దు శ్యామ్, వాడేం మాట్లాడుతున్నాడో విన్నాం కదా, దీని నుంచి ఎలా బయటపడాలో కూడా తెలుసు అన్నాడంటే వాడన్నీ ముందుగానే ప్లాన్ చేసుకున్నాడు. సో మనం తొందరపడితే నిఖిల్కే ప్రమాదం, అందుకనే మనం జాగ్రత్తగా ఉండాలి అని అన్నాడు విక్రాంత్. అవును విక్రాంత్ గారు, మీరు చెప్పింది నిజమే. వాడికి ఏ నేరం ఎలా చేయాలో తెలుసు, దాని నుంచి ఎలా తప్పించుకోవాలో కూడా తెలుసు. అందుకనే మీరు చెప్పినట్టు మనం జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి పక్కనే ఉన్న అతని పిఏని, సీసీటీవీ ఫుటేజ్ అడిగాను కదా, దాని సంగతి ఏమైంది అని అన్నాడు. సార్, మేము చాలా ట్రై చేశాం సార్, బట్ ఆ క్యాంటీన్ వాళ్ళు అసలు మమ్మల్ని లోపలికి కూడా రానివ్వడం లేదు సార్ అని అన్నారు అతను. ఇది మనం ముందే ఊహించిందే కదా, చూద్దాం అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉండగా విక్రాంత్ సడన్గా, లాయర్ గారు, మన నిఖిల్లానే ఇంకా చాలామంది స్టూడెంట్స్ ఆ క్యాంటీన్లో పార్ట్ టైం జాబ్ చేస్తున్నారు కదా అని అన్నాడు. హా అవును విక్రాంత్ గారు, అవ్వచ్చు. ఎందుకంటే కాలేజ్ స్టూడెంట్స్ చాలామంది ఇలా క్యాంటీన్లో ఈవినింగ్ పార్ట్ టైం జాబ్ చేస్తూ ఉంటారు అని అన్నారు. ఆ క్యాంటీన్లో వర్క్ చేసే వాళ్ళందరూ వాళ్ళ ఓనర్కి భయపడినా నిఖిల్తో పాటు పనిచేసే కాలేజ్ స్టూడెంట్స్ మనకేదైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చేమో అని అన్నాడు. అవును విక్రాంత్ గారు, నేను ఈ విషయమే మర్చిపోయాను. అసలు నిఖిల్తో పాటు వర్క్ చేసేవాళ్ళు ఎవరెవరో ఒకసారి కనుక్కుందాం పదండి మనం అని అంటూ నిఖిల్తో పాటు ఎవరెవరు వర్క్ చేస్తారో వాళ్ళ దగ్గరికి వెళ్ళారు. వాళ్ళెవ్వరూ కూడా సారీ సార్, మాకు తెలీదు, మేము ఆ రోజు డ్యూటీలో లేము అని చెప్పారు. అందరి దగ్గర ఒకే సమాధానం రావడంతో బాధగా వెనుతిరుగుతూ ఉండగా పక్క నుంచి ఎవరో ఒక అబ్బాయి సార్ అంటూ చెయ్యి ఊపుతూ సైగ చేశాడు. విక్రాంత్ ఆ అబ్బాయిని చూసి, ఏంటి అంటూ తను కూడా సైగలతోనే అడిగాడు. ఆ వీధి చివర ఉంటాను, వాళ్ళని అక్కడికి రమ్మన్నట్టుగా అబ్బాయి చేత్తోనే సైగ చేసి నెమ్మదిగా నడుచుకుంటూ ఆ వీధి చివర ఉన్న మలుపు దగ్గరికి వెళ్ళాడు. వీళ్ళు కూడా సైలెంట్గా కారులో ఏమీ తెలియనట్టుగా ఆ వీధి చివరి వరకు వెళ్ళి వీళ్ళని వెళ్ళిపోమని విక్రాంత్ దిగి వెనక్కి నడిచొచ్చాడు ఆ అబ్బాయి దగ్గరికి. ఆ అబ్బాయి విక్రాంత్ని చూడగానే సార్ అంటూ ఒక లెటర్ చేతిలో పెట్టి పారిపోయాడు. అరే బాబు ఆగు అంటూ విక్రాంత్ వెళుతూ ఉండగా వెనకే వచ్చిన లాయర్, ఏమైంది విక్రాంత్ గారు అని అడిగాడు. ఏమో సార్, ఆ బాబు నాతో ఏమీ మాట్లాడకుండా ఈ లెటర్ నా చేతిలో పెట్టి వెళ్ళిపోయాడు అని చెప్పి ఆ లెటర్ని చూపించాడు విక్రాంత్. ఓ, బహుశా తను చెప్పేది ఎవరైనా వింటారేమోనని డౌట్ వచ్చుంటుంది, అందుకే చెప్పాలనుకున్నదంతా పేపర్లో రాసిచ్చుంటాడు అంటూ, పదండి కారులో కూర్చొని చదువుదాం, ఇక్కడ కూడా అంత సేఫ్ కాదు, మనల్ని వాచ్ చేస్తూ ఉండొచ్చు ఎవరైనా అని చెప్పి ఇద్దరూ వెళ్ళి కారులో కూర్చున్నారు. శ్యామ్ ఆతృతగా, ఏంటి విక్రాంత్, ఎవరా అబ్బాయి అని అడిగాడు. ఈ లెటర్ చదివితే మన అన్ని ప్రశ్నలకి సమాధానాలు దొరుకుతాయి అంటూ విక్రాంత్ ఆ లెటర్ ఓపెన్ చేసి చదవడం మొదలుపెట్టాడు. ఇక్కడ పోలీస్ స్టేషన్ దగ్గర నిఖిల్ని శిక్షించాలని చెప్పి తల్లిదండ్రులతో పాటు ఇంకా మీడియా చాలామంది జనాలు కూడా వచ్చారు. వాళ్ళందరి మాటలు వింటుంటే నిఖిల్కి చాలా భయం వేస్తుంది. అలా హరీష్ వైపే చూస్తూ ఉండిపోయాడు ఏడుస్తూ. హరీష్ తనని, ఏడవద్దు, ఏమీ భయం లేదు, విక్రాంత్ వాళ్ళు వెళ్ళారు, వాళ్ళు వచ్చేస్తారు, నువ్వు తప్పకుండా బయటకు వస్తావు అని తన దగ్గరకొచ్చి మాట్లాడుతూ ఉంటే ఎస్ఐ వచ్చి, చూడండి మీరు ఇక్కడ ఉండడమే ఎక్కువ, అసలు మేము ఇలా ఎవరినీ ఉంచలేం, కానీ ఎక్కడో ఒక మూల ఈ అబ్బాయి తప్పు చేయలేదేమో అన్న చిన్న అనుమానం ఉంది నాలో, అంతే, దానికోసమే మిమ్మల్ని ఇక్కడ ఉండనిచ్చాను, అంతేకాని ఇలా మాట్లాడడం అలాంటివేమీ చేయకూడదు, ప్లీజ్ మీరు అర్థం చేసుకొని మాకు సహకరించండి. బయట చూస్తున్నారు కదా, పిల్లల పేరెంట్స్తో పాటు మీడియా వాళ్ళు ఇంకా చాలామంది వచ్చారు, వాళ్ళందరికీ ఇప్పుడు మేమేమని సమాధానం చెప్పాలి? వాళ్ళందరూ నిఖిల్పై ఎలాంటి ఆరోపణలు చేస్తున్నారో వింటున్నారు కదా, అందుకని మీరు ఇక్కడ ఉన్నట్టు బయట వాళ్ళెవ్వరికీ తెలియకూడదు, లేదంటే వాళ్ళు మమ్మల్ని కూడా నిఖిల్తో పాటు తిడుతూ ఉంటారు, అందుకనే అర్థం చేసుకోండి అని చెప్పి ఆ ఎస్ఐ బయటికి వెళ్ళాడు మీడియా వాళ్ళ దగ్గరికి.
మరి నిఖిల్ బయటపడగలడా? అసలు ఆ బాబిచ్చిన లెటర్లో ఏముంది? దాని ద్వారా విక్రాంత్ వాళ్ళు నిఖిల్ని బయటికి తీసుకురాగలరా? అసలు ఎవరు చేస్తున్నారు ఇదంతా? ఇంతటితో పెళ్ళితో ముడిపడిన బంధం అనే కథలోని 41వ భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. 42వ భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.